హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ఈరోజు లంచ్ చేసినటువంటి వీడియో అనమాట. ఆ లంచ్ చేసేసరికి కొంచెం లేట్ అయింది. ఆ వీడియో పోస్ట్ అయ్యేసరికి దాదాపు ఫోర్ ఫైవ్ అవుతుంది, ఏమొద్దులే అని చెప్పేసి ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లా వీడియో అప్లోడ్ పెడుతున్నాను అనమాట. ఇది ఖచ్చితంగా డిన్నర్ టైం కూడా దాటిపోతుంది ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి. నెట్ అయితే అంత స్లోగా వస్తుంది, అసలు ఫైవ్ జీ మొబైల్ తీసుకున్నా కానీ ఉపయోగమే లేదనిపిస్తుంది అనమాట. నా జియో సిమ్ము అసలు ఏమైనా కానీ నెట్టే రావట్లేదు. రోజుకు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసేసరికి చాలా అయిపోతుంది అక్కడికే. ఇంకా ఉన్న ఇంట్రెస్ట్ కూడా కొద్ది కొద్దిగా పోతుంది అనమాట. ఈ నెట్ ఇంత విసిగిస్తూ ఉంది. ఈరోజు మా లంచ్ స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ గ్రేవీ టైప్ చేసిన. మా ఆయన అయితే ఫ్రై చేయి ఫ్రై చేయి ఫ్రై చేయి అని చెప్పేసి ఒకటే గునిగి గునిగి గునిగిపోయింది అనమాట. మార్నింగ్ తీసుకొచ్చి తెచ్చింది హాఫ్ కేజీ ఫ్రై చేస్తే అది ఎవరు ముక్కులో పెడతాం, అది కాక నాకు ఫ్రై టైప్ అంటే అసలు నచ్చదనమాట, ఎరువేరు ఉంటుంది. అందుకని చెప్పేసి గ్రేవీ టైప్ చేసిన అనమాట. కర్రీ కూడా చేయడం కూడా కొంచెం స్పైసీగా చేసిన. ఎప్పుడు కిలోలు కిలోలు తెచ్చుకొని ఏం తింటాం అనేసి నేనే బలవంతంగా మా ఆయన హాఫ్ కేజీ చాలు అని చెప్పేసి హాఫ్ కేజీ తెప్పించిన. నేను మా పిల్లలు తిన్నాం మధ్యాహ్నం. ఓ ఇంకా మాకు డిన్నర్కి కూడా అదే అనమాట. నేను తిన్నా మా పిల్లలు తిన్నా అస్సలు తరగదు.
అన్నమైనా కూరలైనా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా పిండి వంటలైనా ఏవైనా కానీ మా ఆయన చేయి పడితే మాత్రమే అవి కదులుతాయి.